జైల్లో రైతుబిడ్డ ప్రశాంత్, నాగ్ శివాజీ ఎక్కడా? ఎంతో కష్టపడి Pallavi Prashanth Bigg Boss title గెలిచాడు. కానీ బిగ్ బాస్ కప్ గెలిచిన ఆనందం ఎవరికీ లేకుండా పోయింది. బిగ్ బాస్ కప్ గెలిచిన మరుసటి రోజు నుంచే రైతు బిడ్డను కాంట్రవర్సీలు చుట్టుముట్టాయి. బిగ్ బాస్ ఫైనల్ సందర్భంగా రచ్చ చేశారని ప్రశాంత్తో పాటు అతని అభిమానులపై కేసులు నమోదయ్యాయి. ఇక నిన్ననే ప్రశాంత్తో పాటు అతని సోదరుని అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో పెట్టారు. ఇదిలా ఉంటే 4-5 రోజుల నుంచి రైతు బిడ్డ గురించి ఇంత రాద్ధాంతం జరుగుతున్నా సెలబ్రిటీలు ఒక్కరు కూడా మాట్లాడుకోవడంపై విమర్శలు వస్తున్నాయి. నీ వెనుక నేనున్నారా బిడ్డ అంటూ బిగ్ బాస్ కప్ గెలిపించే వరకు పక్కనే ఉన్న శివాజీ కూడా అడ్రస్ లేడు. రైతు బిడ్డ ఇంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా శివన్న ఇంతవరకు రియాక్ట్ కాలేదు. మరోవైపు హోస్ట్ నాగార్జున కూడా ప్రశాంత్ విషయంలో స్పందించలేదు. నాగ్ శివాజీలో ఏ ఒక్కరు తలుచుకున్నా రైతు బిడ్డ ఈ రోజు జైలుకు వెళ్లాల్సి వచ్చేది కాదని అతని అభిమానులు అంటున్నారు. నాగ్ సార్, శివన్న తమ పలుకుబడిని ఉపయోగించి ప్రశాంత్కు బెయిల్ తప్పించవచ్చని, కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రయత్నాలు ఎవరూ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు 4-5 రోజులుగా బిగ్ బాస్ రియాలిటీ షోపై కూడా నెగటివ్ కామెంట్స్ ఎక్కువయ్యాయి. అసలు కంటెస్టెంట్స్ పై కాకుండా బిగ్ బాస్ నిర్వాహకులపై కేసులు పెట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అయినా కూడా బిగ్ బాస్ టీం కూడా ప్రశాంత్ ఇష్యూను పోలీసులతో మాట్లాడి సెటిల్ చేయొచ్చు. కానీ అలా కూడా జరగలేదు. ఈ వ్యవహారం వెనుక సీరియల్ బ్యాచ్ హ్యాండ్ ఉందనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు రైతుబిడ్డ అభిమానులు. అలాగే ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయట నుంచి ఫుల్గా సపోర్ట్ చేసిన వాళ్లు కూడా రైతుబిడ్డ తరపున మాట్లాడేందుకు రావడం లేదని ప్రశాంత్ అభిమానులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కామన్ మ్యాన్ కేటగిరీలో బిగ్ బాస్ టైటిల్ గెలిచి సెన్సేషన్ క్రియేట్ చేసిన రైతుబిడ్డను ఇలా టార్గెట్ చేయడం సరికాదని రైతుబిడ్డ ఫ్యాన్స్ మాట్లాడుతున్నారు. రైతుబిడ్డను ఇలా కేసుల పాలు చేస్తే ఇకపై బిగ్ బాస్లో పాల్గొనే సామాన్యులకు రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా రైతుబిడ్డను ఈ కేసుల గండం నుంచి గట్టెక్కించాలంటే నాగ్ శివాజీలో ఎవరో ఒకరు రంగంలోకి దిగాలని అనిపిస్తోంది.